రోజుకు ఒక పాము కనబడిందే మన రోజు గడవదు. అలాంటిది ఈ రోజులో రెండు పాములు కనిపించాయి. మనతో ఒక సంవత్సరం అంతా కలిసిమెలిసి ఉన్న కోళ్ళని నిన్నైతే పంపించామని చెప్పాను కదా. మేమైతే పొద్దున్నే 4 గంటలకు బండి కనడానికి వస్తాం. అదే మా కోళ్ళకి మేత వేయడానికి. ఇంకా మేత బండి అనేది తోసేసి ఇంటికి వెళ్తుంటే గుమస్తా గారు కాల్ చేసి ఖాళీ షెడ్కి వెళ్ళని అని చెప్పారు అనమాట. నేను కోళ్ళు తీసిన దాంట్లోకి. ఎందుకంటే మా దగ్గర కోళ్ళు అనేవి తీసినప్పుడు మాకు కూడా కోళ్ళు ఇస్తారనమాట వండుకోవడానికి. జోడాకి ఒక కోడి లెక్క ఇస్తారనమాట. ఇంట్లో నలుగురు ఉంటే రెండు కోళ్ళు తీసుకెళ్ళొచ్చు. మా ఇంట్లో ఇద్దరమే ఉన్నాం కాబట్టి నేనైతే ఒక కోడి తీసుకున్నాను. అలా ఎవరి కోళ్ళు వాళ్ళు పట్టుకుని ఇంటికైతే నడిచేసామన్నమాట. రోడ్డు మీద ఒక పాము అయితే చచ్చిపోయింది మామ. దీన్ని అయితే ఏదో బండి మెట్టేసినట్టుంది. ఇంక ఇంటికి తీసుకొచ్చిన కోళ్ళు లేట్ చేయకుండా మా వాళ్ళు అయితే దూసి కాల్ చేస్తున్నారనమాట. నేను ఇంటికి రాగానే మా బావ శంకెక్కాడు. నేను తెచ్చిన కోడి ఇంట్లో ఒగ్గేసాను. మా వాళ్ళు తాడు కట్టి బయట ఒగ్గారు. బయట వాతావరణం ఎలా ఉందో చూడడానికి వెళ్తుంటే మా బావ పరుగు పరుగు నా వెనకాల వచ్చాడు. ఈ రోజు క్లైమేట్ చాలా బాగుంది మామ. మా వాళ్ళు పొద్దు పొద్దున్న ముంతబాల్ ఆట మొదలెట్టారు. చిన్నప్పుడు తెగ ఆడేసేవాడు మామ నేను ఈ ముంతబాల్ ఆట. మీరు కూడా చిన్నప్పుడు ఆడే ఉంటారు మామ, గుర్తుంటే కామెంట్ చేయండి. టైం అవుతుందని మా బావని ఇంటికి తీసుకెళ్ళి అన్నం తినేసాను అనమాట. మా పక్కింటి వాళ్ళు చికెన్ వండారు, మాకైతే ఇచ్చారనమాట. ఇంకా అన్నం తిన్న తర్వాత మన డ్యూటీకి అయితే టైం అయిపోయింది. మా బాబుని శంకన వేసుకుని తాళం తీసుకుని మన షెడ్కి అయితే వెళ్ళిపోయాం అనమాట. చెప్పడం మర్చిపోయాను మామ, ఈ రోజు 4 లోడ్లు వచ్చాయి. ఈ 4 లోడ్లు దింపినందుకు మాకు వచ్చిన డబ్బులు మీకు తెలిస్తే షాక్ అయిపోతారు. అసలు మాకు ఎన్ని డబ్బులు వచ్చాయో మీకు నెక్స్ట్ వీడియో చూపిస్తాను మామ. నెక్స్ట్ వీడియో కోసం పార్ట్ 2 అని కామెంట్ చేయండి.